గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురు విద్యానందనాథ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అస్మద్గురు కాశ్యపగోత్ర పవిత్రం నారాయణతీశ్వరఛాత్రం వందే దాసకుటిస్థం రామానుజదాసస్వామినం నమో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల పన్నెండవ రాశి మీనరాశి. ఇది చివరి రాశి. ఈ మీనరాశికి ఏలినాడు శని. ఇక ఈ రాశి సంగతి చెప్పే పనే లేదు. ఇప్పటికీ రెండు సంవత్సరాలు ఆరు మాసాలు అయిపోయింది. జన్మంలోకి శని వచ్చాడు. ఇక తినే తిండి కూడా తినటానికి అవకాశం ఉండదు. ఒకవేళ ఏమవుతుందంటే విస్తట్లో అన్నం పెట్టుకొని తింటున్నాం అనుకో, ఏ పిల్ల వచ్చి లాక్కెళ్ళిపోతుంది. గిన్నెలో అన్నం ఉండదు, విస్తట్లో అన్నం దొరకదు. అట్లాంటి పరిస్థితి చెప్పాలంటే మరి ఈ పరిస్థితి జాగ్రత్తగా చూసుకోవాలి. కాదండి, బియ్యం బస్తా తెచ్చాను, చాలా జాగ్రత్తగా పెట్టుకున్నాను అంటావు. జాగ్రత్తగానే ఉంటాయి. ఏ వర్షం కురిసో బియ్యం తడిసిపోతాయి, మొత్తం పురుగు పట్టిపోతాయి. రేపు వండుకొని తినడానికి బియ్యం ఉండవు. ఇట్లాంటి కష్టాలు, అనుకోని కష్టాలు బాగా ఎక్కువగా మరి ఈ మీనరాశి కనబడుతూ ఉన్నాయి. ఇవాళ బాగున్నాను లేని తృప్తి పడద్దు. ప్రతి వస్తువుని జాగ్రత్తగా పెట్టుకో. ఆఖరికి తినుబండారపు వస్తువులు కూడా జాగ్రత్తగా ఉండాలి. మరి ఏమన్నా తడిసినాయా, పుచ్చుతున్నాయా, పురుగు పడ్డదా, ఏ రోజుకు ఆ రోజు చూసుకోవాలి. ఇప్పుడు కురిసిన వర్షాలకి ఏ వస్తువు అయినా కూడా పుచ్చిపోయే పరిస్థితి ఉంది. పుచ్చిపోవటమే కాదు, ఈ రాశి వాళ్ళకి అనారోగ్య సమస్యలు బాగా ఎక్కువగా రావటానికి వీలుంది. గురువు నాలుగింట ఉన్నాడు, శని ఒకటింట ఉన్నాడు. ఈ టైంలో చాలా బాధలు, అనారోగ్యాలు, యాక్సిడెంట్లు, దెబ్బలు, ఆపరేషన్లు ఇట్లాంటివన్నీ అనుకోని కష్టాలు వస్తాయి. ఇంటి యజమాని బాగా సంపాదిస్తున్నాడండి, బాగుంది అనుకుంటాడు. కానీ ఏమి లేదు, కాలు మెలికపడుతుంది, గిలకలో ఎముక విరిగింది, కట్టు కట్టాలి, కట్టు కట్టిన తర్వాత చూడాలి, మళ్ళీ కట్టు విప్పదీస్తే లోపల గిలకలో బాలు పోయిందయ్యా, మళ్ళీ ఆపరేషన్ బాలు వేయాలి, ఓ సంవత్సరం మంచంలో ఉండాలంటారు. నీవు సంపాదిస్తూ ఉంటేనే జరగని రోజుల్లో నీకు దెబ్బ తగిలి ఆపరేషన్ అయ్యి నీవు మంచంలో ఉంటే సంపాదన పోవటం కాక తిండి ఖర్చుల కంటే రోగం ఖర్చులు అధికం అవుతాయి. ఇట్లాంటి ఖర్చుల నుంచి మీరు తప్పించుకోవాలి అనే ఉద్దేశంతో నేను చెబుతూ ఉన్నాను. మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చూపించుకోండి. అట్లా మీ జాతకం చూడాలంటే మా ఫోన్ నెంబర్ రెండు ఉన్నాయి. Six three triple zero six one two four one ఇది ఒక నెంబరు. ఇంకోటి seven eight zero one zero seven one nine four six ఈ నెంబరు. ఈ రెండు నెంబర్లకు కూడా ఏ నెంబర్కి ఫోన్ చేసినా మేము మాట్లాడతాం. ఫోను చేస్తే ఎత్తకపోతే వెంబడి వెంబడి ఫోన్లు చేయొద్దు. మిస్డ్ కాల్ చూసి ఏదన్నా పనిలో ఉంటే తర్వాత మీ ఫోన్ ఎత్తుతాం, మీ ఫోన్ మాట్లాడతాం, అంతా చెబుతాం. మీకు నా చేతనైనటువంటి జాతకం చెప్పడం, మీకు దోషాలు లేకుండా పోగొట్టడం, దానికి ఏ పూజలు చేయాలో చేయించడం. తర్వాత ముఖ్యంగా చెప్పాలంటే పెళ్ళి కాని వాళ్ళకి, పెళ్ళి వివాహం అయిన తర్వాత భార్యాభర్తలకు అనుకూలత లేని వాళ్ళకి, ఏజ్ బారైపోయి పెళ్ళి కాదు అనుకునే వాళ్ళకి, తర్వాత పెళ్ళి చేసుకొని నెల తిరగకుండా కోర్టుకెక్కి గందరగోళం చేసుకున్న వాళ్ళు, విద్య ఉండి ఉద్యోగం రాని వాళ్ళు, ఇట్లా రకరకాలైన రోగాలు, ఒక రోగం పోతే ఇంకో రోగం, ఇట్లాంటి సమస్యలు వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మా ద్వారా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త సాముద్రిక ద్వారా కానీ జాతకం చూడటం జరుగుతుంది. జాతకం చూచి మీరు అన్ని విధాలా బాగుండటానికి తగినటువంటి పూజలు మా ద్వారా జరుగుతాయి. దానివల్ల మేం చేసిన తర్వాత మీకు పని కాకపోవటం, బాగుండకపోవటం అంటూ ఇంతవరకు నా సర్వీసులో జరగలేదు. నాకు ఇప్పటికీ ఎనభై సంవత్సరాల వయస్సు, అరవై సంవత్సరాల నుంచి జ్యోతిష్య బలం చూస్తూ ఉన్నాను. దైవాన్ని నమ్మాను, దైవ బలంతో బతుకుతూ ఉన్నాను. దైవే బలే దుర్బలే అన్నారు. జ్యోతిష్యం చెప్పాలి అంటే పుస్తకంలో ఉన్నది కాదు, నీవు సత్య ధర్మాల కట్టుబడాలి, దైవాన్ని నమ్మి పూజించాలి, దైవ బలం సంపాదించాలి. అసత్యం ఆడకూడదు, అధర్మం చేయకూడదు, దొంగతనం చేయకూడదు. సత్యధర్మాలకు కట్టుబడి ఎప్పుడు కూడా దైవాన్ని పూజించి దైవ బలం కలిగి జ్యోతిష్యం చెప్పాలి. జ్యోతిష్యం అనే దానికి అర్థం ఏంటంటే అమావాస్య చీకట్లో అగ్గిపుల్ల గీస్తే ఎట్లా కనపడుతుందో అట్లా చూసి చెప్పగలిగింది జ్యోతిష్యం. హస్త సాముద్రికం అంటే సముద్రం అవతల ఒడ్డు కనపడేది కాదు. అవతల ఒడ్డు సముద్రానికి ఎట్లా కనపడదో సాముద్రికం చివరి దాకా చూడటం చాలా కష్టం. ఈ జ్యోతిష్యం అనేది కానీ హస్త సాముద్రికం అనేది కానీ అందరూ అంతా నాకు వచ్చు, అంతా నేనే చెబుతాను, అంతా నాకు తెలుసు, అవతల వాళ్ళకి తెలియదు అనుకునేవాడు ఏమీ తెలియని వాడే అని చెప్పాలి. కాబట్టి ఇటువంటి దానికి మా చేతనైనంతవరకు జ్యోతిష్యం ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. మీరు కావాలి అంటే నెంబర్కి ఫోన్ చేసి డేట్ ఆఫ్ బర్త్ చెప్పి దానికి తగిన ఫీజు చెల్లించి దానికి తగిన జ్యోతిష్యం చెప్పడం, తర్వాత ఏదైనా పూజలు కావాలంటే చేయిస్తాం, దానికి తగిన ఫీజు తీసుకోవడం జరుగుతుంది. ఇట్లా చేయటం మంచిది. స్వస్తి.